కూర్చో, నువ్వు కూడా అబ్బాయి పక్కన కూర్చో సుబ్రతమ్మ. కూర్చో, ఇటు కూర్చో, వీడియో వస్తుంది. కార్తీక మాసములో శివదేవుని నామముతో, కార్తీక మాసములో శివదేవుని నామముతో కొలిచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము ఓ శంకరా. కార్తీక మాసములో శివదేవుని నామముతో, కార్తీక మాసములో శివదేవుని నామముతో. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మయ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దండం పెట్టుకోండి అందరూ ఒకసారి.
నేను కూడా వస్తున్నాను చూడు.
సరిగా క్లారిటీగా ఇట్రా, ఇటు వచ్చి కూర్చో ఇక్కడ చేత. అందరిని ఒకసారి తీస్తా, తర్వాత అక్కడ తీస్తా. అమ్మో నువ్వు లేచిపోయానుకమ్మా, అందరం ఉంటాం గ్రూప్ అనుకుంటే ఏం ఒక్కొక్కసారి అది చేస్తుంటుంది.
కాదు కాదు, ఆమె పూజ చేసుకొని వెళ్తుంది.
అవును, ఇక్కడ కూడా పడితే అందరూ బాగుంటుంది. దండం పెట్టుకున్నారా అందరూ? ఒక్కసారి దండం పెట్టుకోండి అందరూ.
అమ్మాయి కూడా రాని వచ్చినట్టు.
ఈరోజు పౌర్ణమి అండి. అందరం శివాలయం వచ్చాము. కాకర్లపల్లి శివాలయం అండి ఇది. ఇక్కడికి వచ్చి అందరం వెలిగించుకుంటున్నాం. 365 ఒత్తులు వెలిగిస్తున్నాం. చల్లగా చూడాలి స్వామి తండ్రి, శివయ్య తండ్రి. పూలు బొట్టి అది వెనకాల దాన్ని కానిచ్చి పెడతా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
నందీశ్వరం మీద ఈ పసుపు అయి తీసుకెళ్ళి
చేద్దాం.
వెళ్ళు.
అందులో అది ఆర్తి.
అది
ఇదిగో శివయ్య శివయ్య ఏమిటి ఈ మాయ, శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చేయొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి ఈ మాయ, శివుడే దేవుడని నేనంటే. సరే అక్కడ అదే అక్కడ దండం పెట్టుకున్నావురా. ఇక్కడ కార్తిస్తున్నాడుగా, వీడియో లాగది అమ్మాయి, నువ్వు కూడా ఫోటో కాకుండా వీడియో అయితే బాగా వస్తుంది. సుజాత దండం పెట్టుకుంది.
వస్తుందా?
సుజాత ఒక్క నిమిషం నువ్వు పట్టుకోవట్రా దీన్ని. ఇదంతా వచ్చింది. ఇట్ట తప్పితే రావట్లేదు. ఇది ఏ వీడియో ఏరియా పెట్టాలి, ఇదే ఇద్దరికి ఇట్ట రావాల్సింది. ఇక ఇది ఏరియా పెడితే ఒకటి అట్టా పట్టుకోవచ్చు. సర్వమంగళ నామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. ఇక్కడ ఏదన్నా పెట్టి కనుక ఆనిచ్చుకొని తీసి దండం పెట్టుకుంటే మనం సరిపోద్ది చూద్దాం. ఇదిగో ఇక్కడ ఇప్పుడు బాగుంది. సర్వమంగళ నామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత. అలా అయితే వెళ్తురు నుంచో ఇటు వెళ్తురికి బాగా, ఈ వెళ్తురికి బాగా వస్తుంది.
బాగా వెళ్తూనే ఉంది, బాగా ఉంది అసలు, బాగా వస్తుంది. నాకు ఇప్పుడు బాగుంది.
సర్వమంగళ నామ సీతారామ రామ.
లోపల అయిపోయిందిలే అమ్మమ్మ, అది ఎక్కడే.
సర్వవినుత శాంతిదాత రామ రామ. ఏకశిలాపురవాస సీత రామ రామ. లోకేశ బహురూప విలాస కోదండ రామ. రామకృష్ణ తండ్రి గోవింద నారాయణ పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం గోవింద నారాయణ కాపాడు తండ్రి, నువ్వే దిక్కు తండ్రి, నువ్వే దిక్కు తండ్రి, కాపాడాలి. ఇక్కడ ఆరతి ఇచ్చావా? ఇక్కడ ఆరతి లేదుగా, ఆరతి ఇవ్వు నువ్వు ఇక్కడ.
మేము అందుకు ఇక్కడే కూర్చున్నాం.
సరే, మేము రాకముందే చేస్తారు, మేము వచ్చినట్టయితే అయితే సరే.
వస్తే
దాంట్లో పసుపు కలుపుకుని మనం రాసుకున్నాం.
లోనైనా వెలిగిస్తారుగా, మేము అంతా శుభ్రంగా లోన వెలిగించేవాళ్ళం.
శుభ్రతమ్మ, ఆ పేపర్లో పసుపు ఉంది, కలుపుకుని రాసుకున్నాం.
లాగా వెలిగి వద్దనే సార్, లాగా వెలిగి.
వెలిగించలేదా?
ఎక్కడ అక్కడ వెలిగిద్ది అన్నారా?
అయితే
ఎవరన్నారు?
సారీ అన్నారు.
మరి మాకు తెలియలేదమ్మా, తెలియక
ఇక్కడ కాదులే,
ఇక్కడ కాదు, ఆ లోన
మామూలుగా ఎక్కడైనా వెలిగి
లోపల వెలిగించు
వద్దన్నారంట.
ఆ లోనా, ఆ లోనకి ఎందుకు పోతాం అసలు?
సార్ అంటున్నారులే, వాళ్ళకి పోయి వెలిగిస్తామంటే.
నేను అందరం అక్కడ వెలిగించేవాళ్ళం అంటున్నాను నేను.
అందరు గ్రూప్ మొత్తం ఇటు వచ్చి దండం పెట్టుకోండి ఇక్కడ ఒక్కసారి. సుబ్రతమ్మ, నువ్వు, అబ్బాయి అందరు ఇక్కడ దీంట్లో బాగా పడతారు.
వస్తాను,
మీరు ఇద్దరు కూడా రండి. సీన దదిస్తాం కాడా, ఇటు రండి.
కొంచెం రా, మీరు ఎక్కడ
రామ్మాయి నువ్వు కూడా రా.
అన్న
అందరం దీంతో వచ్చేటట్టు నువ్వు కూడా రా సుజాత, రా గ్రూప్గా అందరం వస్తాం.
వస్తున్నాను.
రండి.
వాళ్ళు కూడా రానిలే, నువ్వు ఇటు వచ్చేసావు.
చూడు నాగలక్ష్మి, వస్తున్నాంగా అందరం.
వాళ్ళు రాలా,
మీరిద్దరు, వీళ్ళిద్దరు ఉండు చెబుతా, మనం ముందు నుంచుందాం, వీళ్ళు ఇటు వరుస నుంచుంటారే, అప్పుడు అందరం వచ్చేటట్టుగా.
వాళ్ళు రావట్లా,
రావట్లేదా? ఈ రండి యువతలకి మీరిద్దరు కూడా.
దగ్గరికి బాండి,
రావట్లా, అంత రాదులే.
ఇటు వస్తుందేమో అంటే ఇట్లా
దగ్గరికి బాండి, లేకపోతే నేను
ఎటు వస్తుంది?
లైట్కి వస్తుంది.
తీస్తా పట్టుకాయ.
నువ్వు ఉండాలని కదా, నువ్వు మరీ తప్పించుకోవడానికి ముందు ఉంటావు. ఇట్రా ముందుకేరా,
నేను తీస్తా, నేను తీస్తా
రండి అమ్మా, రండి అమ్మా.
ముందుకేరా, నువ్వు కూడా ముందుకు రా తల్లి.
దగ్గరికి బాండి,
దాంతో ఘర్షణ వద్దు, నువ్వు ముందుకు రా, ఇట్రా.
బాండి దగ్గరికి బాండి. మీరు అసలు కనపడట్లేదు. బాండి నాగలక్ష్మి అంది అసలు కనిపించట్లే.
మీరు కూడా ఇటు రండి.
అదే కదా,
ఇప్పుడు కనపడుతున్నారు.
దగ్గరికి బాండి.
నువ్వు కూడా, నువ్వు ఇట్రా, నువ్వు రావమ్మ తల్లి.
పడ్డదిలే. అందరం
అది గ్రూప్గా దండం పెట్టుకో. కాపాడు తల్లి, మళ్ళీ లక్షణంగా చూస్తే మళ్ళీ ముందుకు వచ్చి వెలిగిస్తాము.
దండం పెట్టుకోండి మీరు కూడా.
పసుపు తెచ్చి స్వామి మీద వెయ్యి.
ఇద్దరు ఇద్దరు పెట్టుకోండి, లేకపోతే తీస్తా. ఇద్దరిని ఒక్కొక్కసారి తీస్తా. మీ ఇద్దరు దండం పెట్టుకోండి.
పెట్టుకోండి.
మీ ఇద్దరు పెట్టుకోండి చెబుతా.
వాళ్ళిద్దరిని తీ తర్వాత.
మీ ఇద్దరు పెట్టుకోండి. ఇప్పుడు అందరు వస్తారు ఇక.
అసలు ఇంటి ఓనరమ్మని పెట్టి ముందు.
ఓనరమ్మ కూడా, ఓనరమ్మ ఇట్రా దండం పెట్టుకో.
రాదంట.
ఇట్రా దండం పెట్టుకో చెబుతా.
వాళ్ళిద్దరిని కూడా.
అదే అందుకే దండం పెట్టుకోండి.
వచ్చిన కాడి చాలులే.
భలే.
ఎట్రా ఇక్కడ నుంచి దండం పెట్టుకోరా. ఒక్కదానివే, నిన్ను ఒక్కదాన్నే.
నేనే
ఎవరు కాళ్ళు తీస్తున్నారా? దండం పెట్టుకో ఇక్కడ ఒత్తుల దగ్గర.
అక్కడ ఒత్తుల దగ్గర దండం పెట్టుకోమ్మా నిన్ను.
అది నిన్ను వేరే అచ్చంగా. అట్లా అందరూ మొత్తం గ్రూప్ ఫోటో వీడియోలో వస్తాం అందుకు. ఓకే, నాకు ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి, తృప్తిగా ఉంది video. Thank you, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
ఇంకా బొమ్మ.